Welcome to Channel five News.
కాబట్టి దానిలో భాగంగానే ఈరోజు బ్రహ్మాండంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, నాయకులు, పెద్దలు, శ్రేయోభిలాషులు అందరి మధ్యలో ఈరోజు ఈ కార్య
అందరూ కూడా చప్పట్లు తట్టమని విజ్ఞప్తి చేస్తున్నాను. సోదరి సోదరి మండల అందరూ చప్పట్లు తట్టండి. జెండావిష్కరణ చేస్తున్న మన ప్రియతమ నాయకుడు రామిరెడ్డి ప్రతాప్ రెడ్డి గారు. అందరూ కూడా జై జగన్, జోహార్ వైఎస్ఆర్, జోహార్.
వెళ్ళవలసిందిగా కోరుతున్నాం.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆవిర్భవించి పదమూడు సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా ఈరోజు కావలి పట్టణంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆఫీస్ వద్ద ఈరోజు ఆ ఉత్సవాన్ని చేసుకుంటున్న సందర్భంగా ఈరోజు ఒక పండగగా ఈరోజు మనం ఈ ఉత్సవాన్ని చేసుకోవటం నిజంగా చాలా సంతోషం. మొన్ననే మనమంతా కూడా సిద్ధం సభకి కూడా మనమంతా కూడా పోవటం జరిగింది. అక్కడ చూసిన అభిమానం, ఆ ప్రజా వెలువ ఏ విధంగా ఉందో, ఒక సునామీ వస్తే ఏ విధంగా ఉంటుందో అదేవిధంగా జగనన్న మీద ఈరోజు ప్రజాభిమానం ఒక సునామీలాగా వచ్చింది. ఆ సునామీ ఈరోజు ఇతర పార్టీలు అన్నింటినీ కూడా ఈరోజు కొట్టుకుపోయే విధంగా తప్పకుండా చేసుద్ది ఆ అభిమానం అనేది అని ఈరోజు మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాం. ఎందుకంటే జగనన్న ఏ విధంగా గడిచిన ఐదు సంవత్సరాలు కూడా ప్రజాపాలన చేశాడో ప్రతి ఒక్కరికి తెలుసు. ఒక పక్క విద్యార్థులు, ఒక పక్క రైతాంగం, ఒక పక్క పేదవాళ్ళ కోసం ఆరోగ్యం, ఒక పక్క అక్క చెల్లెమ్మలకి సంక్షేమ పథకాలు ఇస్తూ ఏ విధంగా రాష్ట్రాన్ని మరో పక్క అభివృద్ధి పదంలోకి తీసుకెళ్ళాడో మనం అంతగా చూసాం. అందుకే ఈరోజు ప్రతి ఒక్కరు కూడా ఈరోజు జగనన్నని మళ్ళా ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి చేసుకోవాలని ఈరోజు ఎదురు చూస్తున్నారని కూడా తెలియజేస్తున్నాం. అందుకే ఈరోజు అటువంటి గొప్ప నాయకుడిని, అటువంటి ధీరుణ్ణి ఎదిరించేదానికి సత్తాగాక నాకు నలభై సంవత్సరాల ఇండస్ట్రీలో అనుభవం ఉంది అని చెప్పిన నాయకుడు ఈరోజు జగనన్నని ఎక్కడ ఒంటరిగా ఎదుర్కొంటే డిపాజిట్లు పోతాయనే భయంతో ఈరోజు మనం చూస్తా ఉన్నాం. ఒక పక్క జనసేన, ఇంకో పక్క బీజేపీ కోసం మూడు రోజులు ఢిల్లీలో పడిగాపులు కాసి బీడీ బీజేపీ తోటి పొత్తు పెట్టుకోవటం. అవే కాదు, ఇంకా చిన్న చితక పార్టీ అన్నీ కూడా ఈరోజు కలుపుకొని ఒక్క భగవంతుడైన జగన్మోహన్ రెడ్డి గారిని ఎదిరించేదానికి ఏ విధంగా వారు శ్రమ పడుతున్నారో కూడా మనం చూస్తున్నాం. ఈరోజు ప్రజాభిమానం ముందు మీరు ఎన్ని పొత్తులు పెట్టుకున్నా కూడా ఎవ్వరు ఏమీ చేయగలని కూడా ఈరోజు అన్నాడు. ఎందుకంటే ఈరోజు జన పోరాటం చేస్తుంది పేద ప్రజల తరపున. మిగతా చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ పోటీ పోరాడుతుంది పెత్తందార వైపు అనేది ఈరోజు ప్రజల దగ్గర అర్థమైంది. అందుకే ఈ ప్రజాక్షేత్రంలో జరుగుతున్న ఈ యుద్ధంలో తప్పకుండా పేదల పట్ల పోరాడుతున్న జగనన్నని తప్పకుండా ముఖ్యమంత్రి చేసుకుంటారు. అదేవిధంగా జగనన్న ఒకటే చెప్తున్నాడు, ఈరోజు మనం ఇచ్చిన పథకాలు ప్రతి ఒక్క పేదవానికి అందాయి కాబట్టి ఏ కుటుంబం అయితే మన ద్వారా లబ్ధి పొందిందో వారు తప్పకుండా మనల్ని ఆశీర్వదిస్తారు. అందుకే ఈరోజు మనం చెప్తాను, Jagananna slogan why not one seventy five, ఎందుకు మనం వన్ సెవెంటీ ఫైవ్ కొట్టకూడదు అనేది ఈరోజు జగనన్న సిద్ధాంతం. ఆ విధంగా ఈరోజు ప్రజా మద్దతు దేశంలో నాయకునికి ఏమి ఈరోజు అనుకుందని కూడా ఈరోజు చెప్తాను. కాబట్టి తప్పకుండా ఈ జరుగుతున్న యుద్ధంలో మనం జగనన్నకి అండగా నిలబడాలి. కాబోయే నియోజకవర్గాన్ని జగనన్నకి కానుకగా ఇవ్వాలి. అదేవిధంగా నెల్లూరు జిల్లాలో పార్లమెంట్ అభ్యర్థిగా పోటీ చేస్తున్న విజయసాయికి కాబోయే నియోజకవర్గంలో అత్యంత మెజార్టీ ఇచ్చి ఆయన్ని పార్లమెంట్ అభ్యర్థిగా గెలిపించుకోవాలని కూడా మీ అందరినీ కోరుతున్నాను. ఇకపోతే కాబోయే నియోజకవర్గం అభివృద్ధి, ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చినాక మన కాబోయే నియోజకవర్గానికి అందించిన కానుకలు ఒకటి తుమ్మలపెంట రోడ్డు కావచ్చు, బహుశా కొన్ని వర్క్స్ అన్కంప్లీటెడ్గా ఉండొచ్చు, కానీ వచ్చేది జగన్, చేసేది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. తప్పకుండా వాటన్నిటి కూడా కంప్లీట్ చేస్తాం. అందులో భాగమే తుమ్మలపెంట రోడ్డు, అదేవిధంగా కరుగమ్మ బ్రిడ్జి, కావలి బ్యాలెన్సింగ్ రిజర్వాయర్, సంఘం నుంచి పైప్ లైన్ ద్వారా సమ్మర్ స్టోరేజ్ ట్యాంకి పైప్ లైను, అదేవిధంగా మనకి మణిహారమైన ఈరోజు జువ్వలదిన్నె ఫిషింగ్ హార్బర్ పార్టీ ఆవిర్భావం దినం నాడే ఈరోజు జగన్ చేతుల మీదుగా మా మత్స్యకారి ఆ ఫిషింగ్ హార్బర్ ఓపెన్ చేసి ఈరోజు మూడు గంటలకు ఇవ్వబోతున్నాడు అని కూడా మీ అందరికీ తెలియజేస్తాను.